నమస్తే, welcome to life line. ఈ రోజు ఈ ప్రోగ్రాంలో మనం వెన్ను నొప్పి, నడుము నొప్పి, మెడ నొప్పి, L4 L5 సమస్యలు, అలాగే డిస్క్ సమస్యలు, కాలంతాపాకే సయాటికా, ఈ వ్యాధులకి అసలు ఆయుర్వేద కారణాలేంటి, లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, ఆపరేషన్ లేకుండా ఎలాంటి చికిత్సా విధానాలు అందుబాటులో ఉన్నాయి, ఇవన్నీ కూడా మనతో మాట్లాడడానికి వర్ధన్ ఆయుర్వేద హాస్పిటల్ నుంచి డాక్టర్ వర్ధన్ గారు స్టూడియోలో ఉన్నారు. వర్ధన్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
వర్ధన్ గారు, ఈ వెన్ను నొప్పి కావచ్చు, నడుము నొప్పి కావచ్చు, మెడ నొప్పి కావచ్చు, దీని అంతటికీ కూడా బేస్ ఒకటే ఉంటుంది కదా, మూల కారణాలు ఏంటి అసలు?
ఒకటండి, strong spine charms us and a weak spine harms us అంటారు. అంటే మన వెన్ను బలంగా ఉందనుకోండి, అది మనల్ని రంజింపజేస్తుంది. అదే వీక్గా ఉందనుకోండి, అది అన్ని అనర్థాలకు దారితీస్తుంది, అన్ని రోగాలకు కూడా దారితీస్తుంది. ఎందుకని ఈ పాయింట్ చెప్తున్నాను అంటే, స్పైన్ అనేది అటు మెంటల్ హెల్త్కి అంటే బ్రెయిన్ హెల్త్కి, ఇటు ఫిజికల్ హెల్త్కి కూడా మూలమైనటువంటిది. సో స్పైన్ నార్మల్గా ఉంచుకోగలిగితే మన హోల్ బాడీ ఓవరాల్ హెల్త్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంచుకోవచ్చు. ఇక్కడ కారణాలకు వెళ్ళినట్టయితే చాలా చాలా కారణాలు ఉన్నాయండి. దీంట్లో <clears throat> న్యూట్రిషన్ పరంగా వచ్చే కారణాలు ఉన్నాయి. అంటే ఆహారం సరిగా తీసుకోకపోతే, సరైన పోషకాలు సరిగా తీసుకోకపోతే మన స్పైన్ అనేది స్ట్రెంగ్త్ని కోల్పోతూ ఉంటుంది. దాని ద్వారా చాలా రకాల రోగాలకి దారితీస్తూ ఉంటుంది. రెండోది, సెడెంటరీ లైఫ్ స్టైల్ ఎక్కువగా పాటించే వాళ్ళందరికీ కూడా, అంటే ఎక్కువగా కూర్చొని ఉండే వాళ్ళకి, ఎక్కువగా నిలబడి ఉండే వాళ్ళకి, ఎక్కువగా ప్రయాణాలు చేసే వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా స్పైన్ మీద ఎక్కువగా ఒత్తిడి పడుతుంది. కాబట్టి వీళ్ళందరికీ కూడా వెన్ను సమస్యలు ఎక్కువగా వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. మూడోది, మన ఇమ్యూనిటీని డౌన్ చేసేటువంటి వ్యాధులు కొన్ని ఉంటాయి. ఇప్పుడు హెచ్ఐవి ఉంది, ఎయిడ్స్ ఉంది, టీబీ లాంటి కండిషన్స్ ఉన్నాయి. వీటన్నిటి వల్ల కూడా మనకి స్పైన్ వీక్ అయిపోతుంది. తద్వారా spinal deformities, spinal diseases and disorders అన్నీ కూడా వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఇదే కాకుండా పోస్చర్ ఇర్రెగ్యులారిటీస్ అంటారు. అంటే మెకానికల్ బ్యాక్ పెయిన్ వచ్చే కారణం ఎప్పుడైనా కానీ మనం కూర్చునే విధానం, సరైన కూర్చునే విధానం లేకపోవడం, సరైనటువంటి నిలబడే విధానం లేకపోవడం, పరిగెత్తే విధానం, పడుకునే విధానం సరిగా పాటించనటువంటి పరిస్థితులలో మన స్పైన్ ఇంకా వీక్ అయిపోతూ ఉంటుంది. ప్రెషర్ ఎక్కువగా బిల్డప్ అవుతుంది. దాంతో స్పైనల్ టెన్షన్ పెరుగుతుంది. స్పైనల్ టెన్షన్ పెరిగితే 48 రకాల వెన్ను సమస్యలకి కూడా దారితీసేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి.
అయితే వర్ధన్ గారు, వెన్ను నొప్పి అయినా నడుము నొప్పి అయినా కూడా మన పోస్చర్ సరిగా లేనప్పుడు కొంచెం డిస్కంఫర్ట్ ఫీల్ అవుతాం. కానీ అది మనం ఆ సమస్యతో బాధపడుతున్నాం అని తెలియచేసే లక్షణాలు ఏ విధంగా ఉంటాయి?
ఒకటండి, అంటే వెన్ను నొప్పి అని అన్నప్పుడు నొప్పే ఉండాలని రూల్ ఏం లేదండి. సో ఆయుర్వేదంలో ఏంటంటే వా గతి గంధనయో వాతం అంటాం. అంటే మన మస్కులర్ సిస్టమ్, మన స్కెలిటల్ సిస్టమ్, మన న్యూరలాజికల్ సిస్టమ్ అంతా కూడా వాతం యొక్క ఆధీనంలో ఉంటుంది. సో మన స్పైన్ మొత్తం కూడా 120 కండరాలు ఉంటాయి, 210 లిగమెంట్స్ ఉంటాయి, 100 ప్లస్ ఫేసెడ్ జాయింట్స్ ఉంటాయి, 33 వర్టిబ్రేలు ఉంటాయి, 28 డిస్కులు ఉంటాయి, అండ్ అసంఖ్యాకములైనటువంటి నర్వస్ సిస్టమ్ అంతా ఉంటుంది, 31 pairs of spinal nerves ఉంటాయి. ఇవన్నీ కూడా muscular system, skeletal system, circulatory system, neurological system మీదనే ఆధారపడుతుంది. సో ఇక్కడ ఎక్కడ చిన్న తేడా వచ్చినా మనకి ఆటోమేటికల్లీ వెన్నునొప్పి అనే ఒక లక్షణం బయటికి వస్తుంది. ఆ వెన్నునొప్పిని మనం సరిగ్గా ట్రీట్మెంట్ తీసుకున్నాము, ఆ లక్షణానికి సరిగ్గా ట్రీట్మెంట్ తీసుకున్నాం అనుకోండి, అది రోగంగా మారకుండా ఉంటుంది. ఆ లక్షణాన్ని రోగాన్ని కూడా మనం అలక్ష్యం చేసామనుకోండి, అది కాస్త రోగ సమూహంగా మారుతుంది, మనల్ని మంచానికి కట్టిపడేసేటువంటి వ్యాధిగా కూడా తీసుకెళ్తూ ఉంటుంది. సో ఇదంతా ఎందుకు అని అంటే మన స్పైన్ని మనం సరిగ్గా ఉంచుకోకపోతే అది ఆటోమేటికలీ మనకి అన్ని ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేస్తుంది. ముఖ్యంగా వెన్ను నొప్పి అనేది నొప్పి ఫస్ట్ అందరికీ కనబడాలని రూల్ లేదు, కానీ దీంతో పాటుగా తిమ్మిర్లు, పోట్లు, మంటలు ఇలా వాతం పెరిగినప్పుడు 42 రకాల లక్షణాలు కనబడతాయి అండ్ 80 రకాల వాత వ్యాధులు కూడా దారితీస్తుంటాయి.
రైట్ వర్ధన్ గారు కాలర్ లైన్లో ఉన్నారండి. వెంకటేష్ గారు, వెంకటేష్ గారు మీ సమస్య ఏంటో చెప్పండి.
హలో,
సార్ నమస్కారం అండి.
నమస్కారం అండి.
సార్ చెప్పండి.
అండి,
చెప్పండి సార్.
ఇది నాకు లెఫ్ట్ లెగ్ ఓన్లీ కుడి వైపు లెగ్ ఉంటుంది కదా, దాంట్లో ఉండే నరాలు మొత్తం ఇలా గుంజేస్తున్నాయి.
అవునండి. ఎప్పటి నుంచి?
ఓన్లీ ఈవినింగ్ అవుతేనే అవుతున్నాయండి, ఒక 1 వీక్ నుంచి.
అంతకంటే ముందు బాగున్నారా?
అంతకుముందు నేను బాగానే ఉన్నానండి. మార్నింగ్ వాకింగ్ కూడా వెళ్ళేవాడిని, రన్నింగ్ కూడా చేసేవాడిని, అంతా నార్మల్.
ఓకే. ఈ మధ్య ఏమన్నా కింద పడ్డారా?
ఏం లేదండి, రీసెంట్లీగా నాకు ఏం ఇంజురీ ఏమీ లేదు.
ఏం చేస్తూ ఉంటారు?
సడన్గా వచ్చేసింది. దానివల్ల నరాలు ఎలా అంటే గుంజేస్తూ ఉంటాయి ఇలా.
ఎక్కడ పట్టుకుంటున్నాయి? పిక్కలలో పట్టుకుంటున్నాయా?
ఇక్కడ తొడ దగ్గర అండి, తొడ భాగంలో పట్టుకుంటాయి. తొడ నుంచి ఇంకా కాలు కింద మొత్తం. ఓన్లీ ఈవినింగ్ అవుతేనే.
ఏం పని చేస్తూ ఉంటారు మీరు? ఏం పని చేస్తూ ఉంటారు?
నేను మార్కెటింగ్ చేస్తానండి.
ఓకే. ఎన్ని కిలోమీటర్లు తిరుగుతారు రోజుకి?
ఒక 30-40 కిలోమీటర్స్ అండి.
సార్ ఇది ఇప్పుడిప్పుడే మీకు వెన్నులో కంప్రెషన్ ఏర్పడుతూ ఉన్నట్టుంది. ఒకటి వెన్ను సమస్య వచ్చిన వాళ్ళకి కూడా తొంటి, తొడల వెనకాల, మోకాల వెనకాల, పిక్కల వెనకాల, పాదం దాకా నొప్పి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. లేదంటే వ్యారికోజ్ వెయిన్స్ ఉన్నప్పుడు కూడా మీకు ఇలాంటి కండిషన్స్ వస్తాయి. లేదా ఎర్లీ స్టేజ్ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కూడా వస్తుంది. ఏదైనా ఎందుకైనా మంచిది ఒకసారి స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేయండి, లేదా మీ దగ్గరలో ఉన్న మీ ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి ఒకసారి వెళ్ళి చూయించుకోండి. అక్కడ ట్రీట్మెంట్ సరిగా జరగకపోతే మీకు అక్కడ హ్యాపీనెస్ దొరకకపోతే డెఫినెట్గా మాకు కాల్ చేయండి. మేము మిమ్మల్ని పరీక్ష చేసి ట్రీట్మెంట్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం.
రైట్ వర్ధన్ గారు, అయితే L4 L5 సమస్యలు అంటే ఏంటి, ఇవి రావడానికి కారణాలేంటి?
ఒకటండి, అంటే మన స్పైన్ ఒక 3 వంపులు తిరిగి ఉంటుందండి పుట్టుకతో. పుట్టిన తర్వాత పెద్దగా అయ్యే కొద్దీ మనకు ఒక 2 వీక్ పాయింట్స్ ఉండిపోతాయి. ఒకటి మెడలో ఉంటుంది, ఒకటి నడుములో ఉంటుంది. మెడలో ఉండే పాయింట్ని C5 C6 point అంటారు. అదే నడుములో ఉంటే L4 L5 point అంటారు. ఇది ప్రతి ఒక్కరికి, మీకు నాకు అందరికీ కూడా వీక్ పాయింట్ ఉండాల్సిందే. సో అలాంటి వీక్ పాయింట్తో పుట్టినప్పుడు, పెరిగిన తర్వాత కింద పడ్డప్పుడు, లేదా చిన్నప్పుడు సైకిల్ మించి పడ్డా, గోడ దూకినా, లేదా చెట్టు మించి పడ్డా అక్కడ ప్రెషర్ ఇంకా ఎక్కువ అవుతూ ఉంటుంది. సో దెబ్బ మీద దెబ్బ తగులుతూ ఉంటుంది. అదే ఫీమేల్స్లో అయితే డెలివరీ టైంలో వెనకాల ఏదైతే స్పైనల్ అనెస్థీషియా ఇస్తారో ఆ టైంలో కూడా మళ్ళీ L4 L5నే ఇంజెక్షన్ ఇస్తూ ఉంటారు. ఆ ఇంజెక్షన్ ఇవ్వడం వల్ల అక్కడ మళ్ళీ రేగినట్టు అవుతుంది. Next stage of the disease, next stage of disc ప్రాబ్లంలోకి enter అవుతుంది. ఇదే కాకుండా వయసు పెరుగుతున్న కొద్దీ, అంటే 40-45 ఏళ్ళు దాటిన తర్వాత వాతం ఎక్కువగా ఉండేటువంటి శరీరంలో ఆ వాతకాలంలో ఏమవుతుందంటే అక్కడ డీజనరేషన్ అనేది కూడా మళ్ళీ ఎక్కువ ఏర్పడుతుంది. దాంతో అక్కడ ఉన్న భూమికలు వీక్ అయిపోవడం వల్ల అక్కడ నర్వ్ కంప్రెషన్ అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఆ L4 L5 మధ్యలోనే జరుగుతాయి. ఆ L4 L5 మధ్యలో ఏమవుతుంది అసలు అని అంటే అక్కడి నుంచి ఒక లాంగెస్ట్ నర్వ్ వస్తుంది. మన తొంటి, తొడల వెనకాల, మోకాల వెనకాల, పిక్కల వెనకాల, పాదం దాకా వచ్చేటువంటి అతి పొడవైన నరము సయాటిక్ నర్వ్ అంటారు. ఆ నర్వు కంప్రెస్ అవుతుంది, ఇరిటేట్ అవుతుంది. దాంతో ఏంటంటే కాలంతా పాకేటువంటి నొప్పి తీవ్రతరంగా కనబడుతూ ఉంటుంది. సో ఈ కాలంతా పాకే నొప్పిని సయాటికా అంటాము. ఈ సయాటికా వచ్చినప్పుడు అది ఒక వ్యాధి అని అందరూ అనుకుంటూ ఉంటారు. కాకపోతే దీన్ని మెడికల్ టర్మ్స్లో మిస్నోమర్ అంటారు. ఇది ఒక వ్యాధి కాదు, ఇది ఒక లక్షణం మాత్రమే. ఆ లక్షణము 48 రకాల వెన్ను సమస్యల అన్నిట్లో కూడా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ డీజనరేటివ్ డిస్క్ డిసీజ్లో ఉంటుంది, డిస్క్ బల్జ్లో ఉంటుంది, ప్రొట్రూజన్లో ఉంటుంది, ఎక్స్ట్రూజన్లో ఉంటుంది, స్పాండైలోసిస్ స్పాండిలైటిస్లో ఉంటుంది, స్పాండైలోలిస్థసిస్లో ఉంటుంది. వీటన్నిట్లలో కూడా సయాటికా అనేది ఒక లక్షణంగా ఉంటుంది. దీన్నే ఆయుర్వేదంలో గృధ్రసీ వాతం అంటాం.
రైట్ అండి. కరీంనగర్ నుంచి కాలర్ లైన్లో ఉన్నారండి రామచంద్రరావు గారు. రామచంద్రరావు గారు, మీ సమస్య ఏంటో చెప్పండి.
సార్ నమస్కారం అండి.
సార్ మా మిస్సెస్, నమస్తే సార్. సార్ మాకు నడుములో నొప్పి ఉంటుంది.
సార్ ఓకే
నడుము నుంచి పాదాల దాకా ఒక దొడ్డు నరం
ఓకే,
పట్టుకుంటుంది. ఎక్కడైతే పట్టుకుంటుందో ఆ దారం నొప్పి వేస్తుంటుంది బాగా నడుము.
ఎప్పటి నుంచి అండి?
ఇది ఒక దాదాపు ఒక 2-3 ఇయర్స్ అవుతుందండి.
మరి ఎట్లా, ఏమన్నా ఎక్స్రేలు ఎంఆర్ఐలు చేయించుకున్నారా? డాక్టర్లను కలిసారా?
అయితే డాక్టర్ని కలిసామండి.
ఏమన్నారు?
డాక్టర్ గారు ఏమన్నారంటే, సార్ ఇది మందులు ఇస్తున్నారు సరే తగ్గు అని చెప్పారు కానీ తగ్గుతలేదు. ఏమంటే ఎక్స్రే చూసి ఎంఆర్ఐ చూసి పెట్టాము, ఏం దాన్ని ఏం చెప్తలేరు డాక్టర్ గారు.
ఓకే, ఒకటండి, అంటే దీంట్లో వెనకాల నరం నొక్కుకుంటుందండి. ఇప్పుడే చెప్తూ ఉన్నాను దాని గురించే. వెనకాల నరం నొక్కుకున్నప్పుడు 4 స్టేజీలుగా వస్తుందండి డిస్క్ సమస్య. మొదటి స్టేజ్లో డిస్క్ బల్జ్ అంటాము, రెండో స్టేజ్లో డిస్క్ ప్రొట్రూజన్ అంటాము, మూడో స్టేజ్ డిస్క్ ఎక్స్ట్రూజన్ అంటాము, నాలుగో స్టేజ్లో సీక్వెస్ట్రల్ డిస్క్ అంటాము. సో మొదటి స్టేజ్, రెండో స్టేజ్, మూడో స్టేజ్లో ఎర్లీ ఫోర్త్ స్టేజ్ దాకా కూడా ఆపరేషన్ లేకుండా చికిత్సలు చేయొచ్చండి. ముఖ్యంగా మేము చేసేటువంటి మేరు చికిత్స, మర్మ చికిత్స అనే పద్ధతుల ద్వారా ఇప్పటికీ 7 లక్షల మందికి ట్రీట్మెంట్ ఇచ్చాము. 3 లక్షలకు పైగా సర్జరీలు కూడా అవాయిడ్ చేయగలిగాం. ఒకసారి స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేయండి. 040 49 17 18 19 అనే నెంబర్కి కాల్ చేయండి. అపాయింట్మెంట్ తీసుకోండి. మీరు ఏ స్టేజ్లో ఉన్నారు, మీకు ఏ ట్రీట్మెంట్ అవసరమో, ఎన్ని రోజులు పడుతుంది, ఎంత తగ్గుతుంది అనేది మిమ్మల్ని చూసి ఫస్ట్ కన్సల్టేషన్లోనే చెప్పేస్తామండి.
రైట్ అండి. నెక్స్ట్ కాలర్ సనత్ కుమార్ గారు ఉన్నారు కల్వకుర్తి నుంచి. సనత్ కుమార్ గారు.
హలో
హలో,
సార్, నమస్కారం, చెప్పండి.
నమస్తే సార్. నాది నడుము నొప్పి అండి.
ఓకే, ఎప్పటి నుంచి?
6-7 నెలల
ఎట్లా కింద పడ్డారా, దెబ్బ తగిలిందా, ఏమైంది?
వాళ్ళే నాకు ఇది క్యాన్సర్ ఉన్నది.
ఓకే
ఆ క్యాన్సరు ఆపరేషన్ చేసిండ్రు 4-5 ఏండ్ల.
ఓకే ఓకే
మళ్ళా మొన్న మొన్న ఆ ఊపిరితిత్తులు అవన్నీ క్లీనింగ్ చేయించిన.
ఓకే.
చేపించిన తర్వాత 5-6 నెలల ఈ నడుము నొప్పి ఒకటి అవుతుంది. వంగనికే, లేవనికే, నడవనికే ఒక ఎడమ పక్క.
మరి ఏమన్నారు డాక్టర్, ఏమన్నారు?
డాక్టరు నీది బొక్క బోన్స్ మొత్తం ఇవి అయిపోయినాయి, డ్యామేజ్ అయినాయి, నీకు ట్యాబ్లెట్సే వాడాలి అంటే అన్నారు.
ఒకటండి, అంటే ఇప్పుడు మీకు కీమోథెరపీ అంటే మీరు మీ క్యాన్సర్ వల్ల ఇది వచ్చింది లేదా మీరు తీసుకున్న ట్రీట్మెంట్ వల్ల వచ్చింది అని అంటే ఇది ధాతుక్షయజన్య వాతరోగం అంటామండి. అంటే మీ బొమ్మికలన్నీ కూడా అరిగిపోవడం అన్నమాట. మీ సాంద్రత, బొమ్మికలలో ఉన్న సాంద్రత తగ్గిపోవడం. ఇక్కడ ఒక పాయింట్ చెప్పాలి, వాతానికి అస్థిధాతు అంటే బోన్స్కి ఇన్వర్స్లీ ప్రపోర్షనల్ రేషియో ఉంటుంది. అంటే ధాతుక్షయం జరిగినప్పుడు బోన్ డెన్సిటీ తగ్గినప్పుడు వాతం పెరిగిపోతూ ఉంటుంది. సో ఇక్కడ మెయిన్గా చికిత్సా విధానంలో ఎలా ఉంటుందంటే మీ బోన్ డెన్సిటీని నార్మల్ చేస్తే వాతం దానంతలదే నార్మల్ అవుతుంది. సో అలాంటి వాతహర చికిత్సలు, బృంహణ చికిత్సలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది.
మీ ఆల్రెడీ క్యాన్సర్తో ఉన్నారు కాబట్టి దాని నుంచి బయటపడ్డారు కాబట్టి మీ బాడీలో చేంజెస్ ఏవైతే జరిగినాయో దానివల్ల వాతం పెరుగుతుంది కాబట్టి ఒకసారి స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేయండి. మీరు డైరెక్ట్గా రావడానికి ప్రయత్నం చేయండి, లేదా మీరు రాలేని పరిస్థితులలో మీ రిపోర్ట్స్ అన్నీ ఎవరికన్నా ఇచ్చి పంపించడానికి ప్రయత్నం చేయండి. స్క్రోల్ అయ్యే నెంబర్కి ఫస్ట్ కాల్ చేయండి. 04049171819 అనే నెంబర్కి మా వాళ్ళు హెల్ప్ చేస్తారు. దాని తర్వాత మీ రిపోర్ట్స్ చూసి మిమ్మల్ని చూసి మీకు ఏం ట్రీట్మెంట్ ఇవ్వాలనేది అప్పుడు డిసైడ్ చేస్తాను.
రైట్. సాధారణంగా ఏ రోగానికైనా కూడా మెంటల్ స్ట్రెస్ అనేది ప్రాథమికంగా ఆ రోగం కలిగించడానికి కారణమవుతుంది అంటారు. అలాగే వెన్నునొప్పితో బాధపడేవారు చాలామంది అంటూ ఉంటారు మాకు లైంగిక సమస్యలు కూడా తలెత్తుతున్నాయని. నిజంగా వెన్నునొప్పి లైంగిక సమస్యలకు కారణమవుతుందా?
డెఫినెట్గా ఎస్ అండి. అంటే ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది స్పైన్లో మనకు ఒక longest nerve in the body అని ఏదైతే చెప్పానో సయాటిక్ నర్వ్ అన్నానో, అది తొంటి, తొడల వెనకాల, మోకాల వెనకాల, పిక్కల వెనకాల, పాదం దాకా వెళ్తూ ఉంటుంది. అదే నరము గజ్జల ప్రాంతాల నుంచి అంగానికి, అండకోశానికి ప్యూడెండల్ నర్వుగా మారి లోపలికి రక్త ప్రసరణ అందిస్తూ ఉంటుంది. సో అక్కడ వెనకాల కంప్రెషన్ జరిగినప్పుడు మనం అనుకున్నట్టు L4 L5లో కంప్రెషన్ జరిగినప్పుడు ఆ సయాటిక్ నర్వ్తో పాటుగా ప్యూడెండల్ నర్వ్ కూడా బ్లాక్ అయిపోయి అక్కడికి రక్త ప్రసరణ వెళ్ళదు. ఒకసారి రక్త ప్రసరణ ఆగిపోయింది అని అంటే అంగస్తంభన సమస్యలు, శీఘ్రస్ఖలన సమస్యలు ఇవన్నీ కూడా ఉత్పన్నమవుతూ ఉంటాయి మేల్స్లో. అదే ఫీమేల్స్లో హార్మోనల్ చేంజెస్ అంటే మెన్స్ట్రువల్ సైకిల్ ఇర్రెగ్యులారిటీస్ వస్తాయి, ఫ్రిజిడిటీ వస్తుంది, and loss of sexual activity అంటే సెక్స్ పట్ల కోరికలు కూడా తగ్గిపోయేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. సో ఇదంతా కూడా వెనకాల నుంచి స్పైన్లో కనుక మనం ట్రీట్మెంట్ చేసినట్లయితే ముఖ్యంగా మేము చేసేటువంటి మేరు చికిత్స, మర్మ చికిత్స పద్ధతులతో పాటుగా వాజీకరణ చికిత్సలను కూడా ఉంటాయి. Speciality sexual medicine, science of sexual medicine అంటాము. అది కూడా చేసినట్లయితే ఆటోమేటికలీ స్పైన్ ప్రాబ్లం తగ్గుతుంది, స్పైన్లో ఉన్న కంప్రెషన్ తగ్గుతుంది, తద్వారా వచ్చేటువంటి లైంగిక సమస్యలన్నీ కూడా నార్మల్ అవుతాయండి.
రైట్. వెన్నునొప్పితో బాధపడే వారికి సర్జరీ మాత్రమే పరిష్కారమా అంటే?
ఒకటండి, అంటే మా దగ్గరికి వచ్చే వాళ్ళందరూ సర్జరీని తప్పించుకోవడానికి ఎవరున్నారా అని వెతుక్కుంటూ అప్పుడు మా దగ్గరికి వస్తూ ఉంటారు. నార్మల్గా వెన్నునొప్పి రాగానే దాన్ని నార్మలైజ్ చేసుకుందామని అనుకునేటోళ్ళు చాలా తక్కువగా ఉంటారు.
అవును.
దానికి మన వాళ్ళు చేసేది ఏంటంటే ఫస్ట్ పెయిన్ కిల్లర్ వేసుకుంటారు, తర్వాత డాక్టర్ల దగ్గర వెళ్తారు, 2-3 సార్లు ఎక్స్రేలు, ఎంఆర్ఐలు తీయించుకుంటారు. దాని తర్వాత సర్జరీ చెప్పినప్పుడు అప్పుడు భయపడి మా కోసం వెతుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. సో నార్మల్గా ఏంటంటే సర్జరీ అసలు ఎవరికి అని నిజంగా మనం ఆలోచించినప్పుడు ఒక 3-4 పాయింట్స్ వస్తాయండి. ఫస్ట్ పాయింట్, WHO ప్రకారం only 5% of back pain require surgery అంటాం. అంటే 100 మందిలో కేవలం 5గురికి మాత్రమే సర్జరీ అవసరమని WHO ప్రకారం చెప్తూ ఉన్నారు. కాకపోతే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎట్లా అంటే 95 మెంబర్స్కి సర్జరీ జరిగిపోతుంది, 5గురిని మాత్రమే వదిలివేయబడుతున్నారు. సెకండ్ పాయింట్, నాన్ సర్జికల్ టెక్స్ట్ బుక్స్లో రాసున్నటువంటి పాయింట్, ఒక సంవత్సర పర్యంతము నాన్ సర్జికల్ ట్రీట్మెంట్స్ అన్నీ కూడా తీసుకుంటే, అంటే ఆయుర్వేదం లాంటి ట్రీట్మెంట్స్ అన్నీ తీసుకున్న తర్వాత అప్పుడు కూడా తగ్గకపోతే అప్పుడు సర్జరీకి వెళ్ళాలి అని చెప్తారు. దీంట్లోనే ఎప్పుడు సర్జరీకి వెళ్ళాలి అని ఆలోచించినప్పుడు రెడ్ ఫ్లాగ్ సైన్స్ లేదా వార్నింగ్ సైన్స్ కనబడ్డప్పుడు అప్పుడు మాత్రమే సర్జరీకి వెళ్ళాలి అని ఉంటుంది. రెడ్ ఫ్లాగ్ సైన్స్ అంటే ఏంటి, వార్నింగ్ సైన్స్ అంటే ఏంటి అంటే మనకు తెలియకుండా యూరిన్ జారిపోవడము, అంటే incontinence of urine, incontinence of motion, ఈ రెండు అంటే మోషన్ కూడా మనకు తెలియకుండా జారిపోయినప్పుడు, ఇంతకుముందు ఒక పేషెంట్ చెప్పాడు క్యాన్సర్ ఉంది, అలాంటి కండిషన్స్లో కంపల్సరీగా సర్జరీకి వెళ్ళాలి. లేదా వెయిట్ లాస్ చాలా ఎక్కువగా వెయిట్ లాస్ జరుగుతూ ఉంటే అలాంటి కండిషన్లో కూడా బ్యాక్ పెయిన్ ఉన్నప్పుడు సర్జరీకి వెళ్ళాల్సి ఉంటుంది. Bladder control, motion control and at the same time weight సరిగా డౌన్ అయిపోతూ ఉన్న సిచ్యువేషన్స్లో లేదా క్యాన్సరస్ లాంటి కండిషన్స్లో, ఇలాంటి కండిషన్స్లో మాత్రమే సర్జరీకి వెళ్ళాలి. లేదు అని అంటే నాన్ సర్జికల్ ప్రొసీజర్స్ లాంటి ఆయుర్వేదం లాంటి ట్రీట్మెంట్స్ అన్నీ తీసుకున్న తర్వాత తగ్గకపోతే, ఒక సంవత్సరం పాటు తీసుకున్న తర్వాత తగ్గకపోతే అప్పుడు మాత్రమే సర్జరీలకు వెళ్ళాలి.
Okay, so failed back surgery syndrome గురించి వివరించండి.
ఒకటండి, అంటే ఇప్పుడు చాలా కామన్గా ఉన్న టర్మ్ ఇది ఫెయిల్డ్ బ్యాక్ సర్జరీ సిండ్రోమ్. ఇండియాలో ఒక సంవత్సరంలో 3 లక్షల మందికి స్పైనల్ సర్జరీస్ జరుగుతున్నాయి. దాంట్లో 50 to 60% అంటే 1.5 లక్షల నుంచి 2 లక్షల దాకా ఇంతమందికి ఫెయిల్డ్ బ్యాక్ సర్జరీ సిండ్రోమ్కి ఎంటర్ అయిపోతున్నారు. అంటే నొప్పి ఇంతకుముందు సర్జరీ కన్నా ముందు ఏదైతే నొప్పి ఉందో సర్జరీ తర్వాత అంతకన్నా తీవ్రతరం దాల్చేటువంటి నొప్పిని, ఆ కండిషన్ని ఫెయిల్డ్ బ్యాక్ సర్జరీ సిండ్రోమ్ అంటారు. అంటే ఇంతకుముందు మనం ఏదైతే నొప్పితో బాధపడుతూ మనం సర్జరీ కోసమని వెళ్ళామో దాని తర్వాత అంతకన్నా తీవ్రమైనటువంటి నొప్పి కలిగి ఉండడాన్నే ఫెయిల్డ్ బ్యాక్ సర్జరీ సిండ్రోమ్ అంటాం. సో ఇది అందుకని ఇక్కడ చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే మీ ఒరిజినల్ స్పైన్ని కాపాడుకునేటువంటి ప్రయత్నం చేయాలి. దానికోసము ఫస్ట్ మీ జీవన విధానాన్ని మార్చుకోవాలి. మీరు తినే ఆహారాన్ని, చేసే ఎక్సర్సైజ్ని, మీరు కూర్చునే పోస్చర్ని అండ్ మీరు పాటించే లైఫ్ స్టైల్ని అండ్ మీరు తీసుకునే స్ట్రెస్ని, ఇవన్నీ ఈ డీల్స్ ఫ్రేమ్వర్క్ అనేదాన్ని కరెక్ట్గా పాటించినట్లయితే అసలు మీకు వెన్నునొప్పే రాదు. వెన్నునొప్పి వచ్చినా ఆ వెన్నునొప్పిని ఇవన్నీ పాటించినప్పుడు ఆ వెన్నునొప్పిని తగ్గించుకోవచ్చు. లేదా ఎవరన్నా సర్జరీ చెప్పారు, ఆ సర్జరీని తప్పించుకోవాలనుకున్నా మేము చేసేటువంటి మేరు చికిత్స, మర్మ చికిత్స అనే చికిత్సా పద్ధతుల ద్వారా దానికి పూర్తి సొల్యూషన్ ఇవ్వచ్చు.
కాకపోతే పేషెంట్ని ఫస్ట్ చూశాక ఏ స్టేజ్లో ఉన్నారు అనే దాన్ని బట్టి ఫస్ట్ కన్సల్టేషన్లోనే మేము బెస్ట్ ఒపీనియన్ చెప్పడానికి వీలవుతుందండి.
సో మీరు చెప్పేదాన్ని బట్టి వెన్ను నొప్పికి ఆయుర్వేదంలో సంపూర్ణ చికిత్స అయితే ఉంది. సక్సెస్ రేట్ ఏ విధంగా ఉందండి?
ఉందండి. అదే అండి, ఇప్పుడు దాకా 7 లక్షల మందికి ట్రీట్మెంట్ ఇచ్చాము. 3 లక్షలకు పైగా సర్జరీలు కూడా అవాయిడ్ చేయగలిగాము. ఇదే మా సక్సెస్ రేట్ అండి. And at the same time ఈ జూలైకి మేము 25 సంవత్సరాల ఎస్టాబ్లిష్మెంట్. ఇన్ని సంవత్సరాల నుంచి వెన్నునొప్పి గురించే సూపర్ స్పెషాలిటీ ట్రీట్మెంట్స్ చేసే ఆయుర్వేద సంస్థగా వర్ధన్ ఆయుర్వేద హాస్పిటల్ ఉందండి. And at the same time మా దగ్గరకు వచ్చిన వాళ్ళకి మేము బెస్ట్ ఒపీనియన్ ఫస్ట్ కన్సల్టేషన్లోనే ఇస్తాము. And at the same time ఎంత తగ్గుతుంది, ఎన్ని రోజులలో తగ్గుతుంది, ఎంత ఎక్స్టర్నల్ థెరపీ చేస్తే తగ్గుతుందా, ఇంటర్నల్ మెడిసిన్ ఇస్తే తగ్గుతుందా, లేదా ఏ ఏ చికిత్సలు తీసుకుంటే తగ్గుతుంది అనేది ఫస్ట్ కన్సల్టేషన్లోనే కూలంకషంగా పేషెంట్కి చెప్పేస్తూ ఉంటాం.
సో స్పైనల్ ప్రాబ్లమ్స్ కాకుండా ఇంకా ఏ ఏ వ్యాధులకి మీ దగ్గర ట్రీట్మెంట్ దొరుకుతుంది?
ఒకటండి, మా సూపర్ స్పెషాలిటీ మాత్రం స్పైనల్ కేర్ అండి. దీంతో పాటుగా మల్టీ స్పెషాలిటీ ట్రీట్మెంట్స్ చేస్తాము. దాంట్లో స్కిన్ కేర్ అంటే సోరియాసిస్, ఎగ్జిమా లాంటి కండిషన్స్కి ట్రీట్మెంట్ ఇస్తాము. సెక్షువల్ కేర్ అంటే male and female sexual problems అన్నిటికీ కూడా ట్రీట్మెంట్స్ ఇస్తాము. అంటే ఎరెక్టైల్ డిస్ఫంక్షన్స్ కానివ్వండి, ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్స్ కానివ్వండి, మెన్స్ట్రల్ సైకిల్ డిజార్డర్స్ కానివ్వండి, వీటికి ట్రీట్మెంట్స్ ఇస్తాము. అండ్ ఇన్ఫర్టిలిటీకి ట్రీట్మెంట్స్ ఇస్తాము. అంటే మేల్ అండ్ ఫీమేల్ ఇన్ఫర్టిలిటీకి కూడా ట్రీట్మెంట్స్ ఇస్తాము. గ్యాస్ట్రో అండ్ లివర్ కేర్కి ట్రీట్మెంట్ ఇస్తాము. ముఖ్యంగా జాండీస్ నుంచి మొదలుకొని లివర్ సిరోసిస్ దాకా కూడా ట్రీట్మెంట్స్ ఇస్తాము. అండ్ ఆర్థో కేర్ కూడా అంటే జాయింట్ పెయిన్స్కి కూడా ట్రీట్మెంట్స్ ఇస్తాము. దీంట్లో ఆస్టియో ఆర్థరైటిస్ కానివ్వండి, రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానివ్వండి, గౌటీ ఆర్థరైటిస్ కానివ్వండి, జువెనైల్ ఆర్థరైటిస్ కానివ్వండి, ఈ ఆర్థరైటిస్ రకాలకన్నిటికీ కూడా ఆయుర్వేదంలో బెస్ట్ ట్రీట్మెంట్స్ ఇస్తాము. క్యాన్సర్స్కి కూడా ట్రీట్మెంట్స్ ఇస్తాము. మా దగ్గర జనరల్ మసాజెస్ కూడా చేస్తాము. And at the same time rejuvenation therapies అంటే రసాయన చికిత్సలు అంటాము. అంటే యవ్వనంగా ఉండడానికి, వయస్సుని కాపాడుకోవడానికి చేసేటువంటి చికిత్సా విధానాలన్నీ కూడా చేస్తూ ఉంటామండి.
రైట్ అండి, thank you Vardhan గారు. ఇది ఇవాల్టి life line. Next news updates continue అవుతాయి. చూస్తూనే ఉండండి TV9.